Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు చాలా సింపుల్గా పల్లెటూరు విధానంలో బెండకాయ పులుసు తయారీ విధానం తెలుసుకుందాం. బెండకాయలను శుభ్రంగా కడిగి కట్ చేసుకోండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలని వేసుకోండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. బెండకాయల్ని ఈ విధంగా ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోండి. మరొక నిమిషం మూత తీసేసి ఇందులో నుంచి తేమ పోయే వరకు బెండకాయల్ని ఇలా కొంచెం డ్రై చేయండి. బెండకాయ పులుసు చాలా బాగుంటుంది టేస్టీగా. ఈలోపు కొద్దిగా చింతపండు, ఒక అర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోండి. చూడండి, ఎక్కువ చింతపండు వేయద్దు. చూడండి, ఇలా ఒక అర నిమ్మకాయ అంతా చింతపండు వేసుకొని బాగా రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టుకోండి. ఈలోపు ఆనియన్స్ని కట్ చేసుకోండి, టమోటా ఆనియన్ని. బెండకాయని చూడండి, ఇలా కొంచెం ఒక థర్టీ పర్సెంట్ మగ్గించుకోండి. వీటిని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోండి. అదే బాండట్లో తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ ఉంది కదండి, ఇదే ఆయిల్లో ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఇవి బాగా చిటపటమన్నాక ఆనియన్స్ని వేసుకుందాము. ఇప్పుడు రెండు ఆనియన్స్ని కట్ చేసుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా డ్రై అవ్వనివ్వండి. ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఆనియన్స్ ఇలా చూడండి, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత కట్ చేసిన మూడు టమాటాలని వేసుకోండి. ఇందులో కొంచెం ఇంగువ వేసుకోండి. మనకి బెండకాయ పులుసు చాలా స్మెల్ వస్తుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. మీరు స్పైసీగా తినేదాన్ని బట్టి మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి.
ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి. ఒక అర గ్లాసు వాటరు వేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకున్నామండి. ఇప్పుడు ఒక అర గ్లాసు వాటరు వేసుకోండి. పులుసు బాగా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న బెండకాయల్ని పులుసులో వేసుకుందాం. బెండకాయ పులుసు మనకి ఇలా పులుసు బాగా తెల్లేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఈ పులుసులో వేసుకోవాలి. చూడండి, బెండకాయ కర్రీ మనము ఆల్రెడీ బెండకాయల్ని ఆయిల్లో మనం బాగా డ్రై చేసాం కాబట్టి మనం ఎక్కువగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మరో పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో బెండకాయ పులుసు. ఈ బెండకాయ పులుసు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుద్దాం. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. అంతేనండి, స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లంగా కారకారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.